indira mahila Shakti ప్రమాద బీమా అలాగే లోన్ బీమా చేసినటువంటి అక్క చెల్లెలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. వేదిక నుంచి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ బీమాలో ముందుగా ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలకి మా తరఫున ప్రగాఢ సానుభూతి. ఎందుకంటే ఒక కుటుంబానికి బీమా ముఖ్యం కాదు, ఆ కుటుంబంలో ఆ వ్యక్తి ఉంటే ఆ కుటుంబానికి ఒక అండదండగా ఉంటుంది. ఈ రోజు ఆ కుటుంబంలో ఆ వ్యక్తి లేనందుకు వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఏదైతే డ్వాక్రా సంఘాలు ఉన్నాయో మేము వచ్చిన తర్వాత ఒకటే చెప్పి ఏపీ మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. అలాగే మన పీడీలు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళకి వచ్చే లోన్స్ విషయంలో దాదాపు పది లక్షల రూపాయలు లోన్ వస్తే ఆ పది లక్షలు కూడా మనం తలా లక్ష లక్ష పట్టుకోవాలని చూస్తున్నాం. ఇది వాస్తవం అందరూ తెలిసింది. కానీ అలా కాకుండా ఆ పది లక్షలతో మనం ఏం పెట్టుకుంటే మన కుటుంబాలు అభివృద్ధి చెందేదని మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఆ వచ్చిన మనం కడుతూనే ఉంటాం. అలా కాకుండా దాంట్లో మనం ఏదైనా ఇండస్ట్రీ కానీ ఏదైనా పెట్టుకుంటూ ఉపాధి ఉంటే ఆ కుటుంబాలు కూడా అన్ని కూడా బాగుపడతాయి. దాని ద్వారా పది మందికి ఉపాధి కూడా కల్పించగలరు. కాబట్టి ఆ దిశగా మహిళలందరూ కూడా ఒకసారి ఆలోచించండి దాని గురించి. ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో ఖచ్చితంగా ఈ డ్వాక్రా మహిళల్ని త్వరలోనే మన అన్ని మండలాల్లో ఉన్న డ్వాక్రా మహిళలతో కలవడం జరుగుతుంది. మీకు ఏదైతే లోన్స్ వస్తున్నాయి అంటే నా తెలిసినంత మట్టికి మిమ్మల్ని కూర్చోబెట్టి పలానా లోన్స్ మనకు వస్తున్నాయి, పలానా లోన్స్ మనకు వస్తున్నాయి అని చెప్పి చెప్పట్లేదు నా తెలిసినంత మట్టికి. అలా కాకుండా మీతో సపరేట్ మీటింగ్ ఏర్పడి ప్రతి మండలం కూడా మహిళలకి డ్వాక్రా నుంచి ఏ అయితే లోన్స్ వస్తున్నాయి, ఏ అయితే సబ్సిడీ లోన్స్ ఉన్నాయి అనేది ఖచ్చితంగా మీ అందరూ చెప్పాల్సిన అవసరం.